అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ pushpa 2 కలెక్షన్ల గురించి నేను డే వన్ నుంచి చెప్తున్నా. వీళ్ళు వేసే దొంగ లెక్కలు కానీ, వీళ్ళు వేసే దొంగ పోస్టర్లు కానీ నేను డే వన్ నుంచి చెప్తున్నా ఉన్నా. కావాలంటే చూడండి, వీళ్ళు వారం రోజులు వారం రోజులు తిరక్క ముందే వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిందని ఒక పోస్టర్లు వేస్తారు. పది రోజులు తిరక్క ముందే పద్దెనిమిది వందల కోట్లు వేస్తారు. పదిహేను రోజులు తిరక్క ముందే రెండు వేల కోట్లని వేస్తారు అని నేను డే వన్ నుంచి చెప్తున్నా. బహుశా మీరు నా ఇంతకుముందు ఈ వీడియోలు చూస్తే మీకు అర్థమవుద్ది. అయితే ఈరోజు pushpa 2 సినిమా సంబంధించి కలెక్షన్ల గురించి ఈరోజు ఒక పెద్ద పోస్టర్ వేశారు. ఈరోజే కాదు, రోజు వేస్తున్నారు అనుకో. మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లని, రెండో రోజు నాలుగు వందల కోట్లని, మూడో రోజు ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, తొమ్మిది వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు అని చెప్పేసి వాళ్ళు ప్రతిరోజు కూడా ఒక పోస్టర్లో వేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఒక పెద్ద పోస్టర్ వేశారు. వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిందని ఒక పెద్ద పోస్టర్ వేసి ఈరోజు ఎక్కడ ముంబైలోనో ఢిల్లీలోనో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అక్కడ వారం రోజుల్లో ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది. ఇంతవరకు ఇండియాలోనే ఇండియాలోనే ఏ సినిమా కూడా ఇంత కలెక్ట్ చేయలేదు, ఏ సినిమా కూడా ఇంత ఆదరణ కలగలేదు. ఒక pushpa 2 మాత్రమే ఈ ఘనత సాధించింది. ఇండియాలోనే నెంబర్ వన్ సినిమా ఏది ఇప్పుడంటే అది కేవలం pushpa 2 అని అక్కడెక్కడ ముంబైలోనో ఢిల్లీలోనో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆడ కూడా దొంగ లెక్కలో చెప్పడం జరిగింది. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, వీళ్ళు వేసేయండి దొంగ లెక్కలు. ఏమే వీళ్ళు వేసేయండి దొంగ లెక్కలు. ఆ పోస్టర్లో ఏదైతే వీళ్ళు పో మైత్రి మేకర్స్ వాళ్ళ హ్యాండిల్స్ పెడుతున్నారో, పోస్ట్ చేస్తున్నారో, ఆ పోస్టర్స్ అన్నీ కూడా ఇది మన అరవింద్, అల్లు అరవింద్ గారు ఉన్నారు కదా, గీతా ఆర్ట్స్, ఆ కంపెనీలో ఆ ఆఫీసులో ఆ పోస్టర్లన్నీ రిలీ తయారవుతాయి అన్నమాట. అక్కడ తయారు చేసి మైత్రి మేకర్స్ పంపిస్తారు. పాపం మైత్రి మేకర్స్ వాళ్ళ హ్యాండిల్లో వాటిని పోస్ట్ చేస్తుంటారు. మైత్రి మేకర్స్కి ఈ కలెక్షన్లకి సంబంధమే లేదు నిజంగా. అక్కడ వెనకుండి నడిపిస్తున్నది ఎవరు? అల్లు అరవింద్ గారు. అక్కడ పోస్టర్లు వేపిస్తున్నది అల్లు అరవింద్ గారు. నేను ఇదే మాట ముందే చెప్పా, ఈ కలెక్షన్ల వెనకాల అల్లు అరవింద్ గారు అనే వ్యక్తి ఉన్నారు. ఈ కలెక్షన్లో ఈ కలెక్షన్లో ఇలా తప్పుడు లెక్కలు, దొంగ లెక్కలు వేయటానికి అల్లు అరవింద్ గారు ప్రయత్నిస్తున్నారు. అల్లుగా అల్లు అరవింద్ గారు ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుతుంది. మైత్రి మేకర్స్ని కన్విన్స్ చేసేసి, మా అబ్బాయి ఫ్యూచర్ బాగుంటుంది, మీరు ఒప్పుకోండి, నేను కొన్ని పోస్టర్లు పంపిస్తాను, ఆ పోస్టర్లో మీరు హ్యాండిల్లో పోస్ట్ చేయండి అని చెప్పేసి మైత్రి మేకర్స్ని హ్యాండిల్ చేసేసి మైత్రి మేకర్స్ని కన్ఫ్యూజన్ చేసేసి మైత్రి మేకర్స్ని ఒక రకంగా బెదిరించో భయపెట్టో ఏదో ఒక రకంగా అల్లు అరవింద్ గారు వాళ్ళని కంట్రోల్ చేసి ఈ పోస్టర్లన్నీ కూడా ఈ దొంగ లెక్కలన్నీ కూడా ఏపిస్తున్నారు. ఇది వాస్తవం, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. ఎందుకంటే మన కళ్ళ ముందులో కనిపిస్తుంది, సినిమా థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎవరు సినిమా చూడటంలే. అలాంటప్పుడు వెయ్యి కోట్లు వారం రోజుల్లోనే వెయ్యి కోట్లు ఎలా కలెక్ట్ చేసింది? ఇది అసాధ్యం. ఇది ట్రిపుల్ ఆర్, బాహుబలి ఇలాంటి సినిమాలు కూడా వారం రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేయలే. ప్రతిరోజు థియేటర్ ఆ సినిమాలకి ప్రతిరోజు థియేటర్లు ఫుల్ అయినా కానీ అందరూ చూస్తున్నా కానీ వారం రోజుల్లో వారం రోజుల్లో వెయ్యి కోట్లు అనేది రాలా, ట్రిపుల్ ఆర్ కూడా రాలా. కానీ వీళ్ళకి మాత్రం వచ్చింది. అక్కడ సినిమా థియేటర్లు ఖాళీగా ఉన్నాయి, వీళ్ళకి మాత్రం వెయ్యి కోట్లు వచ్చేసాయి. ఇది ఎలా సాధ్యం? ఎవరు చెప్తున్నారు దొంగ లెక్కలు? ఈ దొంగ లెక్కలు కాదు అని మీరు నిరూపించాలంటే మీరు తీయండి, లెక్కలు తీయండి. మీ దగ్గర ఉంటాయి కదా, పీడిఎఫ్ సంబంధ పీడిఎఫ్ సంబంధించిన లిస్ట్ ఉంటుంది కదా, తీయండి. ఏ థియేటర్లో ఎన్ని, ఏ థియేటర్లో ఎంత కలెక్ట్ చేసింది, ఏ ఊర్లో ఎంత కలెక్ట్ చేసింది, ఏ రాష్ట్రంలో ఎంత కలెక్ట్ చేసింది, ఏ జిల్లాలో ఎంత కలెక్ట్ చేసింది, ఈ లెక్కలన్నీ ఉంటాయి కదా. ఈ లెక్కలన్నీ బయట పెట్టండి, అప్పుడు నమ్ముతామని అప్పుడు నమ్ముతారు జనాలు. అంతేగాని దొంగ లెక్కలు దొంగ పోస్టర్లు వేసేసి ఆ పోస్టర్లు రిలీజ్ చేసి వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, బాహుబలిని క్రాస్ చేసింది, బాహుబలి టూని క్రాస్ చేసింది, కేజీఎఫ్ని క్రాస్ చేసింది, కల్కిని క్రా క్రాస్ చేసింది, ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ని క్రాస్ చేసింది. ఇప్పుడు నెంబర్ వన్ సినిమా ఏదంటే ఇండియాలో అంటే అది కేవలం pushpa 2 మాత్రమే అని ఒక డబ్బా కొట్టుకోవడానికి ఇలాంటి దొంగ లెక్కలు వేసి సినిమాని ప్రమోట్ చేయడానికి ఏదో వాళ్ళ కొడుకు ఏదో కొంచెం పేరు రావడానికి ఏదో ప్రయత్నిస్తున్నారు. వాస్తవానికి చూసుకుంటే మీరు చూస్తే థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయబ్బా. ఎవరు చూస్తున్నారు సినిమాది? ఎవరు చూడటంలే. అలాంటప్పుడు సంబంధం లేదు అసలుకి. సంబంధం లేకుండా కలెక్ట్ చేసిందంటే ఎలా సాధ్యం? ఎవరు నమ్ముతారు? మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు అని చెప్పారు, రెండో రోజు నాలుగు వందల కోట్లు అని చెప్పారు, మూడో రోజు ఏకంగా ఆరు వందల కోట్లు ఇంత చెప్పేశారు. అడక్క అంతలేక ఇన్ని కోట్లు ఎలా పెరుగుతాయి? నాకైతే అర్థం కాల. మొదటి రోజు చేయని కలెక్షన్లు మూడో రోజు నాలుగో రోజు ఎలా పెరుగుతాయి? మొదటి రోజు అంటే ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక ఆతృత ఉంటుంది. ఇష్టం వచ్చి ఇండియాలో ఉన్న థియేటర్లన్నీ కూడా మొత్తం వేసేశారు. అయినా కానీ రెండు వందల తొంభై నాలుగు కోట్లు అని చెప్పి మీరు అంటున్నారు, అది కూడా తక్కువే, అది కూడా దొంగ లెక్కే కాదంట కాదంటలే. కానీ మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నా, అది కూడా దొంగ లెక్కలే. మొదటి రోజే అంత కలెక్ట్ చేసింది, మూడో రోజు ఆ సినిమాకి యావరేజ్ యావరేజ్ టాక్ వచ్చింది, బిలో యావరేజ్ సినిమా ఇది. సినిమా పెద్ద హిట్ కాదు, రేట్లు కూడా ఆకాశానికి ఉన్నాయి.
ఎందుకు అసలుకి ఎలా కలెక్ట్ చేసింది నాకు తెలియక అడుగుతాను. ఐదు వందల కోట్లు మూడు రోజులు మూడు రోజుల్లో ఎవరు చెప్తున్నారు? ఎందుకు దొంగ లెక్కలు చెప్పండి? దీనివల్ల ఏం లాభం అరవింద్ గారు? అరవింద్ గారు, అల్లు అరవింద్ గారు, దీనివల్ల ఏం లాభం? ఏం ఒరిగింది మీకు? ఏం వస్తుంది ఇలాంటి దొంగ లెక్కలు వేయటం? ఎందుకు ప్రతి సినిమా కూడా దొంగ లెక్కలు దొంగ దొంగ లెక్కలు వేసి సెల్ఫ్ డబ్బా కొట్టుకొని మగధీర సమయంలో అలాగే చేశావు. అప్పుడుకున్న రికార్డులన్నీ బద్దలు కొట్టింది మగధీర, వాస్తవం అది. అప్పుడు దాకా ఏ సినిమా ఆడనన్ని థియేటర్లో వంద రోజులు ఆడింది, అది వాస్తవం. అంత కలెక్ట్ చేసింది, అంత పేరు వచ్చింది, అన్ని థియేటర్లో వంద రోజులు ఆడాయి. అది సరిపోదన్నట్టు ఇంకా పది ఇంకా ఒక ఇరవై థియేటర్లో ఎక్కువ ఆడింది అని చెప్పేసి, ఇంకా పది కోట్లు ఎక్కువ చేసేసిందని చెప్పేసి దొంగ లెక్కలు వేసేసి రాజమౌళి గారితో చేత దొబ్బులు తిన్నావు. ఎందుకు మనకెందుకు ఇలాంటి కకృతి పనులు? నీ కొడుకు గురించా? నీ కొడుకు ఎదుగుదల గురించా? నీ కొడుకు గొప్ప చెప్పుకోవడానికా? ఈరోజు ఇండస్ట్రీలో మొత్తానికి తెలుసు మీరు వేసే లెక్కలు కానీ, మీరు ఎలాంటి వాళ్ళని కానీ ఇండస్ట్రీ మొత్తం తెలుసు. ఈరోజు ఇండస్ట్రీ అంతా మాట్లాడుకుంటుంది. అది ఎలా సాధ్యం? ట్రిపుల్ ఆర్కే కానీ సాధ్యం, పుష్ప టూకి ఎలా సాధ్యమైంది? వారం రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిందని నోరెళ్ళ పెడుతున్నారు మీ సంబంధించిన సినిమా ఇండస్ట్రీ, మీకు సంబంధించిన సినిమా ఇండస్ట్రీ. మీ సినిమా ఇండస్ట్రీలోనే ఎవరు నమ్మటంలే, ఇంక జనాలు ఎందుకు నమ్ముతారు? ఇంకెవరైనా నా ఈ జనాలు నమ్మాలంటే మీకు సంబంధించిన ఎర్రిపప్పలో ఎర్రి పుష్పాలు ఉంటారు కదా, వాళ్ళు నమ్మాలి. ఇంకెవరు సామాన్యులు అయితే ఎవరు నమ్మరు. వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిందంట ఈరోజు. దానికి మళ్ళీ ఒక ప్రెస్ మీట్, అక్కడ పోయి ఇండియాలో నెంబర్ వన్ సినిమా pushpa 2 అని చెప్పేసి ముంబైలోనే ఢిల్లీలోనే వెళ్ళి అక్కడ వెళ్ళి అక్కడ గొప్పలు చెప్పుకుంటున్నారు. అన్ని దొంగ లెక్కలు, దొంగ లెక్కలు తప్ప ఏమీ లేవు. నేను ముందే చెప్పేసా కదా, నేను నేను ముందే చెప్పా, వీళ్ళు ఏదైతే ఈ ట్రిపుల్ ఆర్ రికార్డులు ఉన్నాయో అదే నెంబర్ వన్ రికార్డులు. ఎన్ని పదిహేను వందల కోట్లు ఎంతో కలెక్ట్ చేసింది, దాన్ని బీట్ చేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అందుకోసమే వీళ్ళు దొంగ లెక్కలు వేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికి వెయ్యి కోట్లు అయింది. ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే పద్దెనిమిది వందల కోట్లు కానీ రెండు వేల కోట్లు కానీ గ్యారెంటీగా వేస్తారు వీళ్ళు. గ్యారెంటీగా పద్దెనిమిది వందల కోట్లుగా పద్దెనిమిది వందల కోట్లు కానీ రెండు వేల కోట్లు కానీ, ఎందుకంటే పదిహేను వందల కోట్లు చేసింది ట్రిపుల్ ఆర్, పద్దెనిమిది వందల కోట్లు చేస్తే అదే నెంబర్ వన్ అవుద్ది. అది చాలు, అది చాలు వాళ్ళకి. అంటే ట్రిపుల్ ఆర్కి ముందు ఏ సినిమా లేదు, ట్రిపుల్ ఆర్ తర్వాత ట్రిపుల్ ఆరే హైయెస్ట్లో ఉంది ఇప్పుడు. దాన్ని క్రాస్ చేయాలంటే వీళ్ళు పద్దెనిమిది వందల కోట్లు వేయాలి. పద్దెనిమిది వందల కోట్లు ఖచ్చితంగా ఇంకో ఇంకొక ఐదు ఆరు రోజుల్లో ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు ఒక పోస్టర్, పద్దెనిమిది వందల కోట్లు అని చెప్పేసి ఒక రిలీజ్ గ్యారంటీ రిలీజ్ చేస్తారు. అన్ని దొంగ లెక్కలు, దొంగలు ఎవరో చెప్పదు తెలియదు. జై హింద్.